రోజుకో కొత్త వైరస్ ప్రపంచంపై పంజా విసురుతోంది. ఆ వైరస్ ఎలా వ్యాపిస్తుందో అర్థం కాకముందే మనిషి ఆరోగ్య వ్యవస్థపై విరుచుకుపడుతున్నాయి. వాటిని గుర్తించేలోపే హరీమనిపిస్తున్నాయి. గతంలో కోవిడ్ నుంచి చాలా వైరస్లు పుట్టుకురాగా ఇప్పుడు ఏకంగా స్క్రబ్ వైరస్ ఏపీని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇంతకు ఈ స్క్రబ్ టైఫస్ వైరస్ లక్షణాలేంటి? ఏపీలో స్క్రబ్ టైఫస్ కేసులు అనూహ్యంగా పెరిగిపోతున్నాయి. ఇప్పటికే పదిహేను వందలకు పైగా కేసులు నమోదు కాగా ఎనిమిది మంది చనిపోయారు. దీన్ని గుర్తించేలోపే వ్యాధి తీవ్రతకు ప్రజల ప్రాణాలు బలైపోతున్నాయి. ఇది కొందరిలో ఇంటర్నల్ ఆర్గాన్స్ను దెబ్బతీస్తుండగా మరికొందరిని చంపేస్తోంది. ఇంతకీ స్క్రబ్ టైఫస్ ఎలా సంక్రమిస్తుంది? తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
ఏపీపై మరో కొత్త వైరస్ దండయాత్ర. రోజుల వ్యవధిలో వేలకు చేరిన కేసులు, పెరుగుతున్న కేసులతో టెన్షన్. చిన్న పురుగు తెచ్చిన తంట, కుడితే చనిపోవడం ఏంటి? నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలు తోడేస్తుందా? స్క్రబ్ టైఫస్ ఏపీలో కలకలం సృష్టిస్తోంది. వారం వ్యవధిలో భారీగా కేసులు నమోదవ్వడం ఆందోళన కలిగిస్తోంది. విజయనగరం, కృష్ణా, పల్నాడు, గుంటూరు, చిత్తూరు, విశాఖ, కాకినాడ, శ్రీకాకుళం జిల్లాల్లో ఎక్కువ కేసులు వెలుగులోకి వచ్చాయి. రోజురోజుకు బాధితుల సంఖ్య పెరుగుతూ ఉండడం హడలెత్తిస్తోంది. టైఫస్ లక్షణాలతో ఇప్పటి వరకు ఏపీలో ఎనిమిది మంది చనిపోయారు. స్క్రబ్ టైఫస్ చూడడానికి చిన్న కీటకమే, కానీ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. చూడ్డానికి నల్లి సైజులో ఉంటుంది. కుట్టిందంటే నూట నాలుగు డిగ్రీల జ్వరం రావాల్సిందే. సీజనల్ ఫీవర్ అని నిర్లక్ష్యం చేస్తే అవయవాల మీద దాడి చేస్తుంది. చివరకు ప్రాణాలు తోడేస్తుంది. ఉత్తరాంధ్రలో వందల సంఖ్యలో కేసులు నమోదవుతుండగా విశాఖ థర్డ్ ప్లేస్లో ఉండడం మరింత టెన్షన్ పెడుతోంది. పల్నాడులోనూ ఈ లక్షణాలతో ముగ్గురు మృతి చెందారు. ముప్పాళ్ల మండలం రుద్రవరం గ్రామానికి చెందిన ఇంటర్ విద్యార్థిని జ్యోతి, రాజుపాలెంకు చెందిన సాలమ్మ స్క్రబ్ టైఫస్ లక్షణాలతో చనిపోయారు. జ్యోతి జ్వరం, ఒంటి నొప్పులతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇరవై రోజుల క్రితం మృతి చెందింది. రాజుపాలెంకు చెందిన వృద్ధురాలు నాగమ్మ కూడా జ్వరంతో చికిత్స పొందుతూ చనిపోయింది. చనిపోయిన జ్యోతి, నాగమ్మల శాంపిల్స్ను టెస్టుల కోసం ముంబై పంపించారు. స్క్రబ్ టైఫస్తో మృతి చెందినట్లు రిపోర్టులో తేలినట్లు తెలుస్తోంది. స్క్రబ్ టైఫస్ కాటుతో సోకే బ్యాక్టీరియా ప్రభావాన్ని గుర్తించేందుకు గుంటూరు సమగ్ర ఆసుపత్రిలో ప్రయోగశాల ఉందని జిల్లా వైద్యాధికారి డాక్టర్ రవి తెలిపారు. అనుమానిత లక్షణాలున్న వారి రక్త నమూనాలు పంపితే నిర్ధారణ పరీక్షలు చేస్తామని వైద్యులు తెలిపారు. పాజిటివ్గా గుర్తిస్తే చికిత్స అందిస్తారని చెప్పారు. ఇది మనుషుల నుంచి మనుషులకు వ్యాపించదని వివరించారు. తగిన జాగ్రత్తలు తప్పనిసరి అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ వ్యాధి ఉత్తరాంధ్రను కలవరపెడుతోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో చాప కింద నీరులా విస్తరించి ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఈ వ్యాధి లక్షణాలతో వైద్య పరీక్షలు చేయించుకుంటున్న వారి సంఖ్య పెరుగుతోంది. జనవరి నుంచి ఇప్పటి వరకు వేల మందికి సోకింది. ప్రస్తుతం కేజీహెచ్లోనూ పలువురు బాధితులు చికిత్స పొందుతున్నారు. నల్లి సైజులో ఉండే కీటకం కుట్టినట్లు కూడా బాధితులకు తెలియదు. కొద్దిసేపు మంట పుట్టినట్లు అనిపించినా తర్వాత తగ్గిపోతుంది. ఆ తర్వాత వారం నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపు కుట్టిన దగ్గర ఎర్రగా మారడంతో పాటు శరీరంలోని ఇతర ప్రాంతాల్లోనూ నల్లని దద్దుర్లు ఏర్పడతాయి. స్క్రబ్ టైఫస్ సోకిందని నిర్ధారించుకోవడానికి ప్రధాన లక్షణం ఇదే. ఈ సమయంలో అలక్ష్యం చేస్తే జ్వరం వస్తుంది. పది రోజులు దాటినా ఫీవర్ కంట్రోల్ అవ్వదు. కారణాలు వెతుక్కుంటూ ఇంట్లోనే ఉండిపోతే ప్రాణానికే ప్రమాదం. స్క్రబ్ టైఫస్ కారణంగా ప్రాణాలు పోయే ప్రమాదం ఒక్క శాతమే అయినప్పటికీ మల్టీ ఆర్గాన్ డ్యామేజ్ ఎక్కువ నష్టం కలిగిస్తుందంటున్నారు డాక్టర్లు. వ్యాధి లక్షణాలు ఎక్కువయ్యే కొద్దీ తలనొప్పి, వాంతులు, ఒళ్ళు నొప్పులు, అలసట, దద్దుర్లు పెరుగుతాయి. కొంతమందిలో కడుపు నొప్పి, దద్దుర్లు గోకితే క్లినికల్ పరిభాషలో ఎస్కార్ అని పిలిచే నల్లని మచ్చలు ఏర్పడతాయి. జ్వరం తీవ్రత తొంభై తొమ్మిది డిగ్రీల నుంచి నూట నాలుగుకు పెరుగుతుంది. పారాసిటమాల్ వేసుకుంటే జ్వరం తగ్గినట్లే కనిపించినా వెంటనే తిరగబెడుతుంది. అటు సిక్కోలను కూడా స్క్రబ్ టైఫస్ టెన్షన్ పెడుతోంది. పలు ప్రాంతాల్లో కేసులు నమోదవుతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ వ్యాధి వేగంగా వ్యాపిస్తోంది. ఆ లక్షణాలతో ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని కొత్తూరు, హిరమండలం, భామిని, సీతంపేటలో స్క్రబ్ టైఫస్ ప్రభావం ఎక్కువగా ఉంది. విజయనగరం జిల్లాలో కూడా స్క్రబ్ టైఫస్ కలకలం రేపుతోంది. చీపురుపల్లి మండలం మెట్టపల్లిలో ఒక మహిళ మృతి చెందింది. ఉష్ణోగ్రతలు మారిన సమయంలో ఎక్కువగా ప్రభావం చూపుతుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. జ్వరం, ఒళ్ళు నొప్పులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, నోరు కళ్ళు ఎర్రబారడం వంటివి జరుగుతాయి. వ్యాధి లక్షణాలతో వచ్చిన వారికి వెంటనే ర్యాపిడ్ టెస్టులు నిర్వహిస్తున్నారు. అయితే రాజేశ్వరి అనే మహిళ చనిపోవడంతో స్థానికంగా భయాందోళనలు నెలకొన్నాయి. మరోవైపు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. లక్షణాలు కనిపించిన వెంటనే నిర్లక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. కొన్ని రోజులుగా ఏపీ వ్యాప్తంగా స్క్రబ్ టైఫస్ జ్వరాల కేసులు పెరుగుతున్నాయి. ఇరవై ఆరు జిల్లాల్లోనూ పాజిటివ్ కేసులు ఉన్నాయి. ఈ బ్యాక్టీరియా బారిన పడిన వారిలో ఎక్కువగా చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నం జిల్లాల వారు ఉన్నారు. ఇంకా కడప, నెల్లూరు, అనంతపురం, తిరుపతి, విజయనగరం, కర్నూలు, అనకాపల్లి, శ్రీకాకుళం, అన్నమయ్య, గుంటూరు, నంద్యాల జిల్లాల్లోనూ కేసులు వెలుగుచూశాయి. స్క్రబ్ టైఫస్ బారిన పడిన వారికి సాధారణ యాంటీబయాటిక్స్తో వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. కానీ అవగాహన లేక సకాలంలో గుర్తించలేకపోవడంతోనే సమస్య వస్తోంది. జ్వరం ఎంతకీ తగ్గకపోతే మలేరియా, టైఫాయిడ్, డెంగీ అనే అనుమానంతో నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటున్నారు. ఇలాంటి అనారోగ్య పరిస్థితుల్లో శరీరంపై నల్లని మచ్చలు, దద్దుర్లు కనిపిస్తే ఆలస్యం చేయకుండా స్క్రబ్ టైఫస్ అనుమానిత ఎలీసా పరీక్ష చేయించుకోవడం మేలని వైద్యులు సూచిస్తున్నారు. స్క్రబ్ టైఫస్ పీడితులకు సకాలంలో చికిత్స అందిస్తే మరణాల రేటు రెండు శాతం లోపు ఉంటుంది. సకాలంలో చికిత్స అందకపోతే రోగి కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. పరిస్థితి తీవ్రతను బట్టి మరణాల రేటు ఆరు నుంచి ముప్పై శాతం వరకు నమోదు కావచ్చు. రాష్ట్రంలో ఇన్ఫెక్షన్లను గుర్తించే పరీక్షలు కొన్ని ప్రధాన ఆసుపత్రుల్లోనే ఉండడం వల్ల ఈ కేసులు పెద్దగా వెలుగులోకి రావడం లేదు. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కాకినాడ, తిరుపతి లాంటి ప్రధాన ఆసుపత్రుల్లో ల్యాబ్లలో టెస్టులు చేస్తున్నారు. ఇవి కాక పబ్లిక్ హెల్త్ ల్యాబ్లు పదిహేడు జిల్లాల్లోనే ఉన్నాయి. అనుమానిత కేసులు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా రావడంతో నమూనాల సేకరణకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తే ఫలితం ఉంటుంది.
స్క్రబ్ టైఫస్ కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి మధ్య ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో ఇన్ఫెక్షన్లు సోకే అవకాశం ఉన్నందున అందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మనుషుల నుంచి మనుషులకు ఈ ఇన్ఫెక్షన్ సోకకపోయినా కీటకం కాటుకు గురైన వ్యక్తి అస్వస్థతకు గురవుతారు. అందుకే తగిన జాగ్రత్తలు తప్పనిసరి అని సూచిస్తున్నారు డాక్టర్లు.
చూడటానికి చిన్న కీటకం, కుట్టినట్టే తెలీదు. కుట్టిన తర్వాత మాత్రం నూట నాలుగు ఫీవర్ గ్యారంటీ. ఆ తర్వాత వారానికి గాని స్క్రబ్ టైఫస్ లక్షణాలు బయటపడవు. ఇప్పుడు ఈ వ్యాధి ఏపీలో కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మరి ఈ డేంజరస్ టైఫస్ని ఎలా గుర్తించాలి? సకాలంలో సరైన చికిత్స తీసుకోకుంటే ప్రాణాలకే ప్రమాదమా?
ఈ చలికాలం స్క్రబ్ టైఫస్ ఏపీని షేక్ చేస్తోంది. నార్మల్ ఫీవర్ అని నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలపైనే ప్రభావం చూపిస్తోంది. ఈ మధ్యకాలంలో స్క్రబ్ టైఫస్ తరహా కేసులు అనూహ్యంగా పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన పెరిగింది. గతంలో కొన్ని ప్రాంతాలకే పరిమితమైన ఈ వ్యాధి ప్రస్తుతం పలు రాష్ట్రాల్లో వ్యాప్తి చెందుతోంది. ముఖ్యంగా ఏపీలో స్క్రబ్ టైఫస్ కేసులు పెరుగుతున్నాయి. ఈ ఏడాది గుంటూరు, కృష్ణా, పల్నాడు, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, విశాఖ, చిత్తూరు జిల్లాల్లో కేసులు అధికంగా నమోదయ్యాయి. ఒక్క చిత్తూరు జిల్లాలోనే మూడు వందల ఎనభైకి పైగా కేసులు వెలుగు చూశాయి. విశాఖ, కాకినాడ జిల్లాల్లో రెండు వందల డెబ్బైకి పైగా కేసులు నమోదయ్యాయి. ఇటీవల స్క్రబ్ టైఫస్ జ్వరంతో విజయనగరంలో ఒక మహిళ మృతి చెందింది. ఈ ఏడాది నవంబర్ వరకు రాష్ట్రంలో ఏడు వందల ముప్పై ఆరు పాజిటివ్ కేసులు నమోదైనట్లు వైద్యశాఖ నిర్ధారించింది. కేవలం రోజుల వ్యవధిలోనే ఇది డబులైంది. స్క్రబ్ టైఫస్ తీవ్రమైన ఇన్ఫెక్షన్ వ్యాధి. ఆసియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ దీవులు తదితర ప్రాంతాల్లో నివసించే వారికి ఎక్కువగా వస్తుంది. ఈ వ్యాధి కొత్తగా వచ్చిందేమీ కాదు, ఎప్పటినుంచో ఉన్నదే. కానీ ప్రస్తుతం పలు రాష్ట్రాల్లో వ్యాప్తి చెందుతోంది. కొన్ని చోట్ల మరణాలు సంభవించాయి. దీంతో జనంలో ఆందోళన ఎక్కువైంది. ఏపీలో విపరీతంగా కేసులు పెరుగుతుండడం టెన్షన్ పెట్టిస్తోంది. స్క్రబ్ టైఫస్ వచ్చిన వారికి మొదటి వారం రోజుల వరకు ఎలాంటి లక్షణాలు కనిపించవు. కానీ వారం రోజుల తర్వాత నుంచి శరీరంలో పలు లక్షణాలను గమనించవచ్చు. ముఖ్యంగా తీవ్రమైన జ్వరం వస్తుంది, వణుకు కూడా ఉంటుంది. తీవ్రమైన తలనొప్పి, కండరాల నొప్పులు ఉంటాయి. పురుగులు కుట్టిన చోట చర్మంపై పెద్ద ఎత్తున దద్దుర్లు వస్తాయి. ఆ ప్రాంతమంతా నలుపు లేదా ఎరుపు రంగులోకి మారి దురద పెడుతుంది. చర్మంపై ఇతర భాగాల్లోనూ కొందరికి దద్దుర్లు వచ్చి దురద పెడుతూ ఉంటాయి. స్క్రబ్ టైఫస్ వ్యాధి గురించి చాలామందికి అవగాహన లేదు. డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్ లాగే దీని లక్షణాలు ఉంటాయి. కానీ వారం తర్వాత లక్షణాలు బయటపడతాయి. ఈ వ్యాధి బ్యాక్టీరియా సోకిన చిన్న పురుగు కాటు ద్వారా వ్యాపిస్తుంది. తర్వాత అది స్క్రబ్ టైఫస్ జ్వరంగా మారుతుంది. దీన్ని బుష్ టైఫస్ అని కూడా పిలుస్తారు. ఈ వ్యాధి ఓరియంటియా సుట్సుగమిషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ బ్యాక్టీరియా ఎలుకలు, కుందేళ్లు, ఉడతల శరీరంపై కనిపిస్తుంది. చిన్న పేనులా కనిపించే కొన్ని కీటకాల కాటు ద్వారా మనుషులు ఈ బ్యాక్టీరియా బారిన పడతారు. మిడ్జెస్, లార్వా మైట్స్ వంటి చిన్న కీటకాలు కుట్టడం ద్వారా ఈ వ్యాధి వస్తుంది. అడవులు లేదా గడ్డి వంటి పచ్చదనం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కీటకాలు మానవ చర్మాన్ని తినడం ద్వారా మనుగడ సాగిస్తాయి. మిడ్జెస్ సాధారణంగా చీలమండలు, దిగువ కాళ్ళు, మోకాలు, నడుముపై కుడతాయి. ఇది అంటువ్యాధి మాత్రం కాదు.
కీటకం కుట్టిన తర్వాత పది రోజుల్లోపు స్క్రబ్ టైఫస్ లక్షణాలు ప్రారంభమవుతాయి. జ్వరం, వణుకు పుట్టడం, తలనొప్పి, కండరాల నొప్పి, కీటకాలు కుట్టిన ప్రదేశంలో చర్మం రంగులో మార్పు, గందరగోళం, చర్మంపై దద్దుర్లు వస్తాయి. తీవ్రమైన సందర్భాల్లో అవయవ వైఫల్యం కూడా ఉంటుందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. స్క్రబ్ టైఫస్ను నిర్ధారించడానికి ఎంజైమ్ లింక్డ్ ఇమ్యునోసోర్బెంట్ పరీక్ష ఉపయోగిస్తారు. ఈ పరీక్ష ఎల్జీజీ, ఎల్జీఎం యాంటీబాడీలపై విడిగా సమాచారాన్ని అందిస్తుంది. పేషెంట్ నుంచి బ్లడ్ శాంపుల్స్ తీసుకోవడం ద్వారా యాంటీబాడీల్ని గుర్తిస్తారు. ఒక టెస్ట్ కిట్ ధర దాదాపు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయలు. ఒకే కిట్ డెబ్బై నుంచి డెబ్బై ఐదు పరీక్షలను చేయగలదని నిపుణులు చెబుతున్నారు.
ఈ స్క్రబ్ టైఫస్ అనేది క్రిమి ఇన్ఫెక్షను ఒక మన పురుగు కుడుతుంది. కుట్టినప్పుడు దాని ఫీసెస్లో సంబంధించింది ఏదైనా మన స్కిన్ మీద ఎంటర్ అయ్యి ఆ క్రిమి యొక్క ఫీసెస్ ఫీకల్ మ్యాటర్ ద్వారా మనకి బాడీలోకి ఎంటర్ అవుతుంది, మన శరీరం మీద ఆ కుట్టిన ప్రదేశంలో. సో అది ఎస్చార్ కింద డెవలప్ అవుతుంది.
బ్లడ్ టెస్టులు స్క్రబ్ టైఫస్ వ్యాధిని నిర్ధారించిన తర్వాత దాని తీవ్రతను తగ్గించడానికి వైద్యులు యాంటీబయాటిక్స్ సూచిస్తారు. ఇతర లక్షణాల అనుగుణంగా మందులిస్తారు. పేషెంట్ పరిస్థితి దిగజారకుండా వైద్యులు ప్రయత్నిస్తారు. స్క్రబ్ టైఫస్ను నివారించడానికి వ్యాక్సిన్ లేదు. దీన్ని ఇంకా అభివృద్ధి చేయలేదు. ఇన్ఫెక్షన్ వస్తే ఇంటి చికిత్స కంటే తక్షణ వైద్య సాయం తీసుకోవడం మంచిది. ఈ వ్యాధి అక్టోబర్ నుంచి డిసెంబర్ నెలల్లో ఎక్కువగా కనిపిస్తుంది. స్క్రబ్ టైఫస్ గురించి జాగ్రత్తగా ఉండాలి. చేతులు కాళ్లను బాగా కప్పి ఉంచాలని నిపుణులు చెబుతున్నారు. ఈ వ్యాధి సోకినట్లయితే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. స్క్రబ్ టైఫస్ను నివారించడానికి ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి చుట్టూ గడ్డి లేదా పొదలు పెరగనివ్వద్దు. ఏవైనా ఉంటే వాటిని క్రమం తప్పకుండా శుభ్రం చేయాలని నిపుణులు అంటున్నారు. ఇంటి చుట్టూ నీరు పేరుకుపోకుండా చూసుకోవాలని, పురుగు మందుల్ని పిచికారీ చేయడం మంచిదని అంటున్నారు. నలుసులాంటి నల్లే కదా అని లైట్గా తీసుకోవడానికి వీల్లేదు. సకాలంలో స్పందించకుంటే, చికిత్స అందకుంటే కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. శ్వాస సంబంధిత సమస్యలు, వెన్నెముక ఇన్ఫెక్షన్లు సహా కిడ్నీ సమస్యలు రావచ్చు. వ్యాధి తీవ్రతను బట్టి మరణాల రేటు ఆరు నుంచి ముప్పై శాతం ఉండే ఛాన్స్ ఉంది. స్క్రబ్ టైఫస్కి వెంటనే చికిత్స అందిస్తే మరణాల రేటు రెండు శాతం లోపు తగ్గించొచ్చనేది నిపుణుల మాట.
కీటకం కుట్టడం వల్ల శరీరం పైన నల్లటి మచ్చ స్వాబ్ లాగా, దాన్నే బ్లాక్ ఎస్కార్ అని అంటాము. సైంటిఫిక్ టెర్మినాలజీ ప్రకారం దాన్ని ఎస్కార్ అంటాము. దానివల్ల ఆ లక్షణం అనేది కంపల్సరీగా ఉంటుంది ఈ స్క్రబ్ టైఫస్లో. అందువల్ల ఏంటంటే మనం అది చూసిన వెంటనే దానికి ఇది ట్రీట్మెంట్ అనేది మనకి ఇది అవైలబుల్లో ఉంది. మెయిన్గా డాక్సిసైక్లిన్ అంటారు, అది ఓరల్గా డా క్యాప్సూల్లో దానికి గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అవి ఇచ్చిన వాళ్ళు అందరూ హండ్రెడ్ పర్సెంట్ అనేది రికవరీ ఉన్నారు.
సాధారణ జ్వరమేనని చికిత్స తీసుకోకపోతే ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్కు గురవుతాయి. మైకం రావడం, లో బీపీ, అవయవాల పనితీరు దెబ్బతినడం, అత్యవసర ఆరోగ్య ప్రమాదం ఏర్పడడం జరుగుతుంది. అందుకే దీనికి ముందుగానే చికిత్స తీసుకోవాలి. వైద్యులు ఎల్జీఎం ఎలిసా, పీసీఆర్ వంటి టెస్టులు చేసి నిర్ధారిస్తారు. ఒకవేళ సమస్య ఉందని తెలిస్తే యాంటీబయోటిక్స్ ఇస్తారు. సరైన సమయంలో చికిత్స తీసుకుంటే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో జ్వరం తగ్గుతుంది. విస్మరిస్తే ప్రాణాంతకమవుతుంది. జ్వరం వచ్చిన వెంటనే నిర్లక్ష్యం చేయకుండా వైద్య సహాయం తీసుకోవాలి.
పొలాల్లో పనిచేసేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరి. సాక్సులు వేసుకోవడం, ఫుల్ హ్యాండ్స్ ఉన్న దుస్తులు వేసుకోవడం చేస్తే మంచిది. ఇన్సెక్ట్ రిపెలెంట్ వాడితే మంచిది. ఇంటి దగ్గరలో గడ్డి పొదలు లేకుండా చూసుకోవాలి. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు గ్రామాల్లో ఫీవర్ క్యాంపులు నిర్వహించాలంటున్నారు వైద్య నిపుణులు. స్క్రబ్ టైఫస్ అనేది నిర్లక్ష్యం చేస్తే ప్రమాదం, కానీ సులభంగా చికిత్స చేయగల వ్యాధి. సో దీనిపై అవగాహన కల్పించడం చాలా ముఖ్యం. లేదంటే అది చివరికి ప్రాణాంతకమవుతుందని వార్నింగ్ ఇస్తున్నారు నిపుణులు.
కేరళపై వరుసగా వైరస్లు దండయాత్రలు చేస్తూనే ఉన్నాయి. మొన్నటి వరకు నిఫా వైరస్ మృత్యుగంటలు మోగించగా ఇప్పుడు బ్రెయిన్ తినేసే అమీబా మరణశాసనం రాస్తోంది. దీంతో కేరళ ప్రజలు ఈ వైరస్ పేరు చెబితేనే వణికిపోతున్నారు. అయితే తగిన జాగ్రత్తలు తీసుకుంటే సేఫ్గా ఉండొచ్చని అధికార యంత్రాంగం భరోసా ఇస్తోంది.
ఇటీవలి కాలం వరకు కేరళలో వైరస్ల విజృంభణ అధికమైంది. మొన్నటి వరకు కేరళను నిఫా వైరస్ ఊపేసింది. ముప్పై ఎనిమిదేళ్ల మహిళకు నిఫా పాజిటివ్గా నిర్ధారణ అయింది. పూణేలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ సదరి రోగి నమూనాలను పరీక్ష చేసి నిఫా వైరస్ సోకినట్లు నిర్ధారించింది. కోజికోడ్ జిల్లా మలప్పురంలోని మంకాడకు చెందిన పద్దెనిమిదేళ్ల అమ్మాయి జూలై ఒకటిన నిఫా వైరస్ సోకి మరణించింది. దీంతో కేరళలో మరోసారి నిఫా కలకలం చెలరేగింది. కొట్టక్కల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమెకు నిఫా వైరస్ లక్షణాలు ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. దీంతో ఆమె నమూనాలను కోజికోడ్ మెడికల్ కాలేజ్ వైరాలజీ ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్లో నిర్వహించిన ప్రాథమిక పరీక్షలో సదరు అమ్మాయికి నిఫా వైరస్ సోకినట్లు నిర్ధారణైంది. పుణే ఎన్ఐవి రిపోర్ట్ కూడా పాజిటివ్గానే వచ్చింది. దీంతో సదరు ప్రైవేట్ ఆసుపత్రి నుంచి ఆ అమ్మాయిని మెరుగైన వైద్యం కోసం కోజికోడ్ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆమె బ్రెయిన్ డెడ్ అయినట్లు వైద్యులు పేర్కొన్నారు. మృతురాలికి పోస్ట్ మార్టం నిర్వహించిన వైద్యుడిని ముందు జాగ్రత్తగా క్వారంటైన్లో ఉంచారు. కేరళలో నిఫా ఫస్ట్ వేవ్లో ఇరవై నాలుగు మంది మరణించారు. ఇప్పుడు సెకండ్ వేవ్లో మరో అమ్మాయి మరణించింది. దీంతో ఈ వైరస్ సోకి మరణించిన వారి సంఖ్య పెరుగుతూ పోతోంది. ఈ నేపథ్యంలో కేరళ ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ నిఫా వైరస్ వ్యాపించిన రెండు జిల్లాల్లో కంటైన్మెంట్ ప్రోటోకాల్ను పాటించాలని అధికారులను ఆదేశించారు. వైరస్ వ్యాప్తిపై నిఘాను మరింత పెంచాలని సూచించారు. అంతేకాదు, ముందు జాగ్రత్తగా ఐసోలేషన్ వార్డులను సిద్ధం చేస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. అంతేకాదు, నిఫా వైరస్ సోకిన వ్యక్తులతో కలిసిన వారిని గుర్తించేందుకు కాంటాక్ట్ ట్రేసింగ్ చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో నిఫా వైరస్ వ్యాపిస్తున్న నేపథ్యంలో ప్రజలు భయపడవద్దని, జ్వరం, తీవ్రమైన తలనొప్పి లేదా మానసిక స్థితిలో మార్పులు రావడం లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలని కేరళ రాష్ట్ర ప్రభుత్వం కోరింది. నిఫా వైరస్ శాంతించకముందే కేరళలో మెదడును తినే అమీబా విజృంభిస్తోంది. ఈ ఇన్ఫెక్షన్ నెగ్లేరియా ఫౌలేరీ అనే అమీబా ద్వారా వ్యాపిస్తుంది. ఇప్పటి వరకు ఈ ఇన్ఫెక్షన్ కారణంగా కేరళలో పంతొమ్మిది మంది మరణించారు. అరవై ఏడు మందికి ఈ వ్యాధి సోకింది. ఈ అమీబా సాధారణంగా నిల్వ నీరు, చెరువులు, సరస్సులలో పెరుగుతుంది. అలాంటి నీటిలో ఈత కొట్టడం ద్వారా ఈ అమీబా ముక్కు ద్వారా మెదడులోకి నేరుగా ప్రవేశించి కేంద్ర నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ రేటు పెరిగి మరణం కూడా సంభవించవచ్చు.
కేరళలో మెదడును తినే అమీబా కేసులు పెరుగుతున్నాయి. అధిక మరణాల రేటు కలిగిన పామ్ కేసులు అంతకంతకు పెరుగుతూ ఉండడంతో కేరళ ఆరోగ్య శాఖ అధికారులు మరింత అప్రమత్తమయ్యారు. ఈ ఇన్ఫెక్షన్ నెగ్లేరియా ఫౌలేరీ వల్ల వస్తుందని వైద్య నిపుణులు తెలిపారు. దీన్ని సాధారణ భాషలో మెదడును తినే అమీబా అని పిలుస్తారు. ఈ ఏడాది కేరళలో ఈ తరహాలో అరవై ఒక్క పామ్ కేసులు నమోదయ్యాయి. పంతొమ్మిది మరణాలు సంభవించాయి. వీటిలో చాలా వరకు మరణాలు గత కొన్ని వారాలలోనే నమోదయ్యాయి. కేరళ ప్రస్తుతం తీవ్రమైన ప్రజారోగ్య సమస్యతో పోరాడుతోందని రాష్ట్ర ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ తెలిపారు. గతంలో కోజికోడ్, మలప్పురం తదితర జిల్లాల్లోని క్లస్టర్లతో ముడిపడి ఉన్న ఈ ఇన్ఫెక్షన్లు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్నాయన్నారు. బాధితుల జాబితాలో మూడు నెలల శిశువు నుంచి తొంభై ఒక్కేళ్ల వయసు వారి వరకు ఉన్నారని తెలిపారు. మెదడును తినే అమీబా అనేది నిలిచిపోయిన నీరులో కనిపిస్తుందని ప్రభుత్వం తెలిపింది. కలుషితమైన నీటి వనరులలో ఈత కొట్టడం, డైవింగ్ చేయడం లేదా స్నానం చేసే వారికి ఈ అమీబా సోకే అవకాశం ఉందని ప్రభుత్వం హెచ్చరించింది. పామ్ కేసులలో మరణాల రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని నిర్ధారించడం కష్టమని నిపుణులు చెబుతున్నారు. అమీబిక్ ఎన్సెఫాలిటిస్ ఇది అరుదైన మెదడు ఇన్ఫెక్షన్. ఆగస్టు పదమూడున ఓ బాలిక జ్వరం బారిన పడింది. చూస్తుండగానే ఆమె ఆరోగ్య పరిస్థితి వేగంగా క్షీణించింది. ఆగస్టు పద్నాలుగున బాలికను కోజికోడ్ వైద్య కళాశాలకు తరలించారు. అదే రోజు బాలిక చనిపోయింది. అయితే బాలికకు చెరువు లేదా సరస్సు వంటి నీటి వనరు నుంచి ఇన్ఫెక్షన్ సోకింది. బాలిక మరణానికి అమీబిక్ ఎన్సెఫాలిటిస్ కారణంగా గుర్తించారు. కాగా కోజికోడ్లో ఈ తరహా మరణాలలో ఇది నాలుగవ కేసు. ఈ మెదడు ఇన్ఫెక్షన్ ఎన్ఫౌలేరీ అమీబా బారిన పడినప్పుడు వస్తుంది. ఈ సూక్ష్మజీవి ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. అయితే ఎన్ఫౌలేరీ బారిన పడడం వలన ప్రాథమిక అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ వస్తుంది. ఇది మెదడుకు తీవ్రమైన ఇన్ఫెక్షన్. అమీబిక్ ఎన్సెఫాలిటిస్ ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన నీటి ద్వారా సంక్రమించే సూక్ష్మజీవులలో ఒకటి. మెదడును తినే అమీబా అనేది ప్రాణాంతకమైన ఇన్ఫెక్షన్. సరస్సులు, నదులు, ప్రవాహాలు వంటి మంచినీటి వనరుల ద్వారా కాంటాక్ట్లోకి రావచ్చు. ఈ జీవులు ప్రధానంగా ఇరవై ఐదు నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలు కలిగిన వెచ్చటి నీటిలో నివసిస్తాయి. ఈ ఇన్ఫెక్షన్ సోకిన వారిలో గొంతు నొప్పి, తలనొప్పి, మతిభ్రమణం, గందరగోళం, వాంతులు, జ్వరం, మెడ దృఢత్వంలో మార్పులు, రుచి వాసనలో మార్పులు, మూర్ఛలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక దీని బారిన పడితే ఇంక్యుబేషన్ పీరియడ్ తరచుగా మూడు నుంచి ఏడు రోజుల వరకు ఉంటుంది. లక్షణాలు ప్రారంభమైన ఐదు రోజుల తర్వాత మరణం సంభవిస్తుంది. ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత ఒకటి నుంచి తొమ్మిది రోజుల తర్వాత ఈ లక్షణాలు కనిపిస్తాయి. క్లోరిన్ ఉపయోగించి బావులు, నీటి ట్యాంకులను క్రమం తప్పకుండా శుభ్రపరచడంతో పాటు నిల్వ ఉన్న నీటిని తాకిన వారికి జ్వరం లేదా తలనొప్పి వంటి లక్షణాలు ఎదురైతే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. వీలైనంత వేగంగా వ్యాధిని గుర్తిస్తే ఆ వ్యక్తిని కాపాడేందుకు అవకాశాలు పెరుగుతాయంటున్నారు వైద్యులు.
మరోవైపు శబరిమల యాత్రికులకు ఈ మేరకు అలర్ట్ నోటీస్ జారీ అయింది. మండల పూజలు మొదలై మకర జ్యోతి కోసం ఎదురుచూస్తున్న సమయంలో లక్షలాది మంది భక్తుల్లో ఇదో చిన్నపాటి కలవరం. దాని పేరే బ్రెయిన్ ఈటింగ్ అమీబా. నదులు, చెరువుల్లో ఉండే బ్రెయిన్ ఈటింగ్ అమీబా స్నానం కోసం మునిగినప్పుడు ముక్కు ద్వారా శరీరంలో ప్రవేశిస్తుంది. వెంటనే అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ అనే బ్రెయిన్ ఫీవర్ వస్తుంది. విపరీతమైన జ్వరం, తీవ్రమైన తలనొప్పి, వాంతుల్లాంటి లక్షణాలు కనిపిస్తాయి. బాధితులు నిద్రలేమి సమస్యతో సతమతమవుతారు. అయ్యప్ప భక్తుల్లో బ్రెయిన్ ఫీవర్ ఆందోళన కలిగిస్తోంది. కానీ స్నానం సమయంలో ముక్కులోకి నీళ్లు చేరకుండా జాగ్రత్తలు తీసుకుంటే దీని బారిన పడకుండా తప్పించుకోవచ్చు. ఒకవేళ బ్రెయిన్ ఈటింగ్ అమీబా సోకినా చిన్న చిన్న చిట్కాలతో త్వరగా రిలీఫ్ పొందే ఛాన్స్ ఉంది. వేడి నీటిని మాత్రమే తీసుకోవడం, భోజనానికి ముందు చేతులు శుభ్రం చేసుకోవడం తప్పనిసరి అని, తీవ్ర జ్వరం ఉంటే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని అయ్యప్ప భక్తులకు సూచనలు చేసింది కేరళ ప్రభుత్వం. ఒకవేళ అమీబా మెదడులోకి చేరితే మాత్రం పరిస్థితి ప్రాణాంతకంగా మారచ్చు. కానీ ఇది ఒకరి నుంచి మరొకరికి సోకదని భరోసా ఇస్తున్నారు వైద్యులు. కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా కేసులు పెరుగుతున్నట్లు కూడా అక్కడి సర్కారు నిర్ధారించింది. గత పదకొండు నెలల్లో నూట డెబ్బై మంది ఈ వ్యాధి బారిన పడితే అందులో నలభై ఒక్క మంది చనిపోయారు. నవంబర్ నెలలోనే పదిహేడు మంది ఈ వ్యాధి బారిన పడగా ఎనిమిది మందిని బలి తీసుకుంది. ఈ వారం రోజుల్లోనే ఐదు లక్షల మంది భక్తులు కొండకు వచ్చినట్లు అంచనా ఉంది. మండల పూజలు జరిగే నలభై ఒక్క రోజుల్లో భారీగా భక్తులు రాబోతున్నారు. ఈ క్రమంలో ఆలయ అధికారులు, కేరళ సర్కార్ అప్రమత్తం కాక తప్పలేదు. శబరిగిరులు ఎక్కే ముందు పంబానదిలో పుణ్యస్నానం చేయడం అయ్యప్ప భక్తులకు సెంటిమెంట్. ఆ విధంగా శరీరాన్ని, మెదడును శుద్ధి చేసుకుని స్వామి దర్శనానికి వెళతారు. పంబా, కల్లార్, అళుతా నదుల సంగమంలో అయితే ప్రతిరోజు వేలాది మంది భక్తులు స్నానమాచరిస్తారు. సో శబరిమల యాత్రికులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ జాగ్రత్తలు పాటిస్తే బ్రెయిన్ ఈటింగ్ అమీబా నుంచి తప్పించుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.